సుందరకాండ 8వ భాగానికి కొనసాగింపుగా హనుమంతుని కంఠధ్వని తమ గుండెలలో దడ పుట్టించినప్పటికీ 100 మంది మందిర రక్షకులు తమ ఆయుధములు చేబూని అతడిని చుట్టుముట్టారు. క్రుద్ధుడై హనుమంతుడు అంతటా ఆలయ స్తంభములలో ఒక దానిని పైకి గిరగిర త్రిప్పగా అది ఇతర స్తంభములతో ఘర్షించి అగ్ని రాజుకుంది. ఆ జ్వలిస్తున్న స్తంభంతో హనుమంతుడు రక్షకులను నాశనం చేయగా మందిరం యావత్తు జ్వాలలో చిక్కుకున్నది. రామునికి, లక్ష్మణునికి, వానరులకు జయము జయము అని హనుమంతుడు పదే పదే నినాదాలు చేశాడు. అంతటా గార్ధబములు లాగుతున్న రథంపై ప్రయాణిస్తూ తన వింటి త్రాటిని లాగి వదిలిన శబ్దము ఆకాశాన్నంతటినీ భయంకరమైన ప్రకంపనలతో నింపుతుండగా జంబుమాలి రంగప్రవేశం చేశాడు. కాలయాపన లేకుండా జంబుమాలి ఒక బాణంతో హనుమంతుని ముఖమును, మరో 10 బాణములతో అతని బాహువులను కొట్టాడు. ముఖమంతా రక్తమలముకోగా క్రుద్ధుడైన హనుమంతుడు ఒక పెద్ద శిలాఖండమును దొరకబుచ్చుకొని మహాశక్తితో దానిని జంబుమాలి మీదకు విసిరాడు. అయితే జంబుమాలి 10 బాణములతో దానిని ముక్కలు చెక్కలు చేశాడు. అంతటా హనుమంతుడు ఒక మహావృక్షమును పెకలించి దానిని చుట్టూ గిర్రగిర్ర త్రిప్పసాగాడు. అది హనుమంతుని చేతులను వీడకముందే జంబుమాలి 4 బాణములతో దానిని సులభంగానే విరిచివేశాడు. అంతటా ఆ రాక్షసుడు 5 బాణములతో హనుమంతుని బాహువులను, మరో 10 బాణములతోనూ ఒక క్షిపణితోనూ అతని వక్షమును ఛేదించాడు. హనుమంతుడు నిర్భీకుడై నిలిచాడు. అంతటా ఆ మహావానర యోధుడు ఒక ఇనుప గదను తీసుకొని గిరగిర త్రిప్పి జంబుమాలిని వక్షస్థలం మీద కొట్టాడు. ఇనుప గద ఆ రాక్షసుడిని ఎంత బలంగా తాకిందంటే అతని తల, కాళ్ళు, రథం, గార్ధబములు ఏవి గుర్తించడానికి వీలు లేకుండా కలగా పులగమైనాయి. జంబుమాలి మరణ వార్త విన్న రావణుడు మరింత క్రుద్ధుడై తన ప్రధాన సచివుని, 7 పుత్రులను ఒక పెద్ద సైన్యంతో వెళ్ళి హనుమంతునిపై దాడి చేయమని ఆదేశించాడు. తర్వాత ఆ రాక్షసులు తమ రథములో అశోకవనమును సమీపించేసరికి ఆ వనం యొక్క తోరణ ద్వారం వద్ద హనుమంతుడు నిలిచి ఉండడం వారు చూశారు. రాక్షసులు వెనువంటనే భారీగా శరవర్షం కురిపించసాగడంతో ఒక క్షణం సేపు హనుమంతుడు దృష్టికి అగోచారమైనాడు. అయితే హనుమంతుడు చెంగున ఆకాశంలోకి ఎగిరి వారి దాడి నుండి తప్పించుకున్నాడు. ఆ పైన బిగ్గరగా గర్జిస్తూ విరుచుకుపడ్డాడు.
క్షణములోనే హనుమంతుడు తన బాహువులతోనూ పాదములతోనూ అసంఖ్యాకులైన రాక్షసులను దెబ్బతీసి పడగొట్టి మరికొందరిని తన నఖములతో ఖండ ఖండములుగా చీల్చివేశాడు. ఇంకొందరు హనుమంతుని వక్షస్థలము ఊరువుల తాకిడికి నొగ్గు కాగా మరికొందరు హనుమంతుని గర్జన వలన భీతి నొంది దిగ్భ్రాంతులై నేల కొరిగారు. ప్రధాన సచివుని మొత్తం ఏడుగురు పుత్రులు వధించబడడంతో తక్కిన యోధులు భీతావాహులై కాలికి బుద్ధి చెప్పారు. హనుమంతుడు తోరణ ద్వారం వద్దకు తిరిగి వచ్చి ఇంకా ఎవరు యుద్ధమునకు వస్తారని నిరీక్షించసాగాడు. అంతటా రావణుడు ఐదుగురు ప్రముఖ సేనాధిపతులను భారీ సైన్యంతో పంపుతూ, ఈ హనుమంతుడు వట్టి వానరమై ఉండడు, ఎవరో అతిలోక శక్తిశాలి వలె ఉన్నాడు కనుక మీరు అతనిని బంధించగోరుతాను అని అన్నాడు. ఆ తర్వాత రాక్షస సేన హనుమంతుడిని అన్ని వైపుల నుండి ముట్టడించినది. దుర్ధరుడనే సేనాధిపతి 5 బాణములను వదిలి హనుమంతుని పాల భాగమును భేదించాడు. ఇది కేవలం హనుమంతుడిని ఆగ్రహమునకు గురి చేయడంతో ఆయన అమిత పరిమాణంతో వ్యాకోచించాడు. అంతటా ఒక్క గెంతున ఆకాశంలోకి ఎగిరి ఒక పర్వతమును తాకి మెరుపు వలె దుర్ధరుని రథంపై పడ్డాడు. హనుమంతుని మహాకాయ ప్రభావం వలనే రథం భగ్నమై దుర్ధరుడు అతని అశ్వములు నొగ్గు నొగ్గై మరణించడం జరిగింది. తమ సహచరుని వినాశనం చూసి మండిపడిన విరూపాక్ష యూపక్షులనే సేనాధిపతులిద్దరూ గాలిలోకి ఎగిరి తమ గదాయుధములతో హనుమంతుని వక్షస్థలంపై కొట్టారు. హనుమంతుడు ఒక్క ఉదుట నేలపైకి దూకి ఒక ఎత్తైన వృక్షమును పెకిలించి ఆ సేనాధిపతులిద్దరిని చావు దెబ్బతీశాడు. ఇక ప్రగసుడు, భాసకర్ణుడు అనే తక్కిన సేనాధిపతులు ఇద్దరు హనుమంతుని ఎదుటికి వచ్చి ఒక శూలంతోనూ క్షిపణితోనూ హనుమంతుడిని పొడవగా ఆయన శరీరం రక్తసిక్తమైంది. క్రుద్ధుడైన హనుమంతుడు ఒక పర్వత శిఖరమును దాని మీద ఉన్న జంతువులు వృక్షములతో సహా పెకిలించి దానితో ఆ ఇద్దరు రాక్షసులను గుజ్జుగా చేశాడు. అలా ఐదుగురు సేనాధిపతులు అడ్డు తొలగడంతో హనుమంతుడు తక్కిన సైన్యంను సునాయాసంగా నాశనం చేశాడు. హనుమంతుడు మరణించిన అశ్వములతో బాది తక్కిన అశ్వములను చంపాడు. కొన్ని ఏనుగులతో మోది తక్కిన ఏనుగుల్ని నుగ్గు చేశాడు. మృత సైనికుల దేహములతో తక్కిన సైనికులను కొట్టి చంపాడు. విరిగిన రథములను చేబూని తక్కిన రథములను ధ్వంసం చేశాడు. నేలను ఖండఖండములైన అనేక మృతదేహములతో నింపి హనుమంతుడు మరోసారి తోరణ ద్వారం వద్ద నిలబడ్డాడు. ఈ మారణకాండ గురించి వింటూనే రావణుడు తన సమీపంలో ఆసీనుడై ఉన్న తన కుమారుడు అక్షుని వైపు కేవలం దృష్టి సారించాడు.
కథన కుతూహలంతో ఉన్న యువరాజు తన తండ్రి భావమును అర్థం చేసుకుని సభలో వెంటనే తన ఆసనం నుండి ముందుకు దూకాడు. అంతటా 8 గుర్రములచే లాగబడుతూ గాలిలో ప్రయాణించగల తన మాయారథమును అధిరోహించాడు. అశోకవనమును సమీపిస్తూనే అక్షుడు హనుమంతునిపై శరవర్షం కురిపించసాగాడు. అక్షుడు బాగా సమీపమునకు రావడంతో వారిద్దరి మధ్య భయంకరంగా జరిగిన ద్వంద్వ యుద్ధ కారణంగా భూమి కంపించసాగింది. సూర్యుడు మసకబారాడు. గాలి వీచటం ఆగిపోయినది. అక్షుడు వదిలిన 3 బాణములు తన శిరస్సులో గుచ్చుకొనగా హనుమంతుడు తన దేహమును పెంచసాగాడు. రాక్షసుడు బాణములు వర్షిస్తూనే ఉన్నాడు. యువకుడైన అక్షుడు బాలుని వలె తన శక్తికి గర్విస్తూ గడ్డితో కప్పబడిన గోతిని సమీపించే ఏనుగు వలె నిర్భయంగా హనుమంతుని ఎదుటికి వచ్చాడు. అక్షుని బాణములు తాకిన మీదట హనుమంతుడు ఉగ్రరూపి అయి నింగికెగిశాడు. అక్షుడు నిరంతరాయంగా బాణములు వదులుతూ ఆయన వెంటపడ్డాడు. హనుమంతుడు ఆకాశంలో ఎగురుతూనే చాకచక్యంగా వాటి బారి నుండి తప్పించుకున్నాడు. అకస్మాత్తుగా ఒక బాణం తన వక్షస్థలంలో గుచ్చుకోగా హనుమంతుడు తన శత్రువు యొక్క కౌశల్యమును మనసులోనే మెచ్చుకున్నాడు. చిన్నవాడైనప్పటికీ రాక్షసుడు చాలా వీరోచితంగా పోరాడుతున్నాడు. నిజంగా ఇతడిని చంపాలని నేను కోరుకోవడం లేదు. అయితే యుద్ధం సాగిన కొద్దీ ఇతని శక్తి సామర్థ్యాలు పెరుగుతాయే తప్ప తరగవు. ఇతడిని వధించకపోతే నేను పరాజయం పొందుతాను. అందువలన వ్యాపిస్తున్న అగ్నిని తక్షణమే ఆర్పివేసినట్లు ఇతడిని నేను వెనువెంటనే వధించడం యుక్తమనిపించుకుంటుంది అనుకున్నాడు. తన వేగమును పెంచుతూ హనుమంతుడు ఒక్క చరుపుతో అక్షుని అశ్వములన్నింటినీ చంపివేయడమే గాక దిశ కోల్పోయిన రథమును నేలపై కూల్చి ఖండ ఖండములుగా ఛిద్రం చేశాడు. అక్షుడు తన ధనస్సును ఖడ్గమును ధరించి శిథిల రథం మీద నుండి దూకి స్వర్గమునకు వెళ్తున్న ఋషివలె ఆకాశమునకు అధిరోహించాడు. అయితే చురుకైన హనుమంతుడు అక్షుని కాళ్ళు దొరకపుచ్చుకున్నాడు. అంతటా రావణపుత్రుడిని కొన్ని వేల మార్లు గిరగిరా తిప్పి బలంగా నేలకేసి కొట్టాడు. అవయములన్నీ విచ్ఛిన్నమై వక్షస్థలం నుగ్గై అక్షుడు రక్తం కక్కుకుంటూ మరణించాడు.